అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో బెల్లీ ఫ్యాట్ కరిగేందుకు అద్భుతమైన తైలం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మరి ఈ రోజుల్లో ముఖ్యంగా యువకుల్లో చాలా సర్వసాధారణమైనటువంటి సమస్య ఈ బెల్లీ ఫ్యాట్. ముఖ్యంగా టీనేజ్ ఉన్నటువంటి వాళ్ళలో ఈ సమస్య మొదలై వయస్సు వచ్చే కొద్దీ క్రమక్రమంగా పెరుగుతూ వివిధ రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేసేటువంటి సాధారణమైనటువంటి సమస్య ఈ బెల్లీ ఫ్యాట్. అంటే పొట్ట భాగంలో కొవ్వు ఎక్కువగా పేరుకోవడం అని మనం స్థూలంగా చెప్పుకోవచ్చు. మరి ఈ బెల్లీ ఫ్యాట్ అనేటువంటి సమస్య తగ్గేందుకు తైలాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావాల్సినటువంటి పదార్థాలు మూడే మూడు. మొట్టమొదటిది ఆవ నూనె, రెండవది శొంఠి పొడి, మూడవది ఇంగువ. ఈ మూడు పదార్థాలను ఉపయోగించి తైలాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఆవ నూనెని 200 ml తీసుకోండి. ఈ ఆవ నూనెని మస్టర్డ్ ఆయిల్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. మరి పచ్చళ్ళ తయారీలో సర్వసాధారణంగా ఈ ఆవ నూనెనే వాడుతూ ఉంటారనమాట. అలాగే ఉత్తర భారతదేశంలో ఖాద్య తైలంగా అంటే ఎడిబుల్ ఆయిల్గా, వంట నూనెగా ఈ యొక్క ఆవ నూనెను సర్వసాధారణంగా వాడుతూ ఉంటారు. మరి ప్రతి చోట దొరికేటువంటి దివ్యమైనటువంటి ఆయిల్ ఈ ఆయిల్ ఆవ నూనె. 200 ml ఆవ నూనె తీసుకోండి. ఈ 200 ml ఆవ నూనె తీసుకొని తర్వాత శొంఠి పొడి ఒక 25 గ్రాములు తీసుకోండి. అలాగే ఇంగువను పొడి చేసేసి దాన్ని కూడా ఒక 25 గ్రాములు తీసుకోండి. ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక పాత్రలో మొట్టమొదట 200 ml ఆవ నూనెను తీసుకొని పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద ఆవ నూనెను బాగా వేడి చేసేయండి. ఆవ నూనె వేడి చేసి పొగలొచ్చేటువంటి సందర్భంలో ఆ యొక్క పాత్రను కిందికి దించేసి అందులో మొట్టమొదట శొంఠి చూర్ణం వేసేయండి. వేసేసి బాగా కలిపేసేయండి. కొద్ది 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 కొద్దిగా వేస్తూ కలిపేసేయాలన్నమాట. తర్వాత ఈ యొక్క ఇంగువ పొడిని కూడా కొద్ది కొద్దిగా వేస్తూ కలిపేసేయాలి. ఈ రెండు పదార్థాలు బాగా కలిపి పైన మూత పెట్టేసి ఆ యొక్క నూనెను చల్లారి చేసేయాలన్నమాట. కొద్దిసేపటికంతా ఆవ నూనె చల్లారిపోతుంది. ఈ విధంగా చల్లారినటువంటి నూనెని వడగట్టేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి. ఈ విధంగా నిల్వ ఉంచుకున్నటువంటి ఈ యొక్క నూనెని రోజు ఒక్కసారి స్నానానికి ఒక గంట ముందు తగినంత నూనె తీసుకొని కొద్దిగా వెచ్చజేసి ఈ యొక్క పొట్ట భాగంలో సంచితమైనటువంటి కొవ్వు ఉన్నటువంటి భాగంలో చుట్టూ కూడా తగినంత నూనెను అప్లై చేసి సున్నితంగా మర్దన చేస్తూ ఉండాలన్నమాట. మరి ఈ విధంగా ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాల సేపు మర్దన చేసి ఒక అరగంట లేదా గంట సేపు అలాగే ఉండేసి తర్వాత గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తుండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క తైలాన్ని మర్దన చేసి స్నానం చేస్తూ ఉండడం వల్ల క్రమక్రమంగా ఆ భాగంలో అధికంగా సంచితమైనటువంటి కొవ్వు కరగడం మొదలై మరి వాడే కొద్దీ వాడే కొద్దీ కూడా శరీరము నాజుకుతనాన్ని సంతరించుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. పరిశోధనలో కూడా మరి ఆవ నూనెలో కొవ్వును కరిగించేటువంటి గుణం ఉన్నట్లు, అదేవిధంగా శొంఠి పొడిలో కొవ్వును కరిగించేటువంటి గుణం ఉన్నట్లు, అదేవిధంగా ఇంగువలో కూడా కొవ్వును కరిగించేటువంటి గుణం ఉన్నట్లు పరిశోధనలో కూడా నిర్ధారించడం జరిగింది. మరి ఈ పద్ధతిలో మీరు తయారు చేసుకుని ఆ యొక్క తైలం అయిపోయిన తర్వాత మరలా తాజాగా ఇదే పద్ధతిలో ఈ యొక్క తైలాన్ని తయారు చేసుకుని మరలా వాడుకుంటూ ఉండాలి. దీర్ఘకాలికంగా అంటే 3 మాసాలు నుంచి 6 మాసాలు లేదా సంవత్సరం వాడినప్పటికీ ఈ యొక్క ఔషధం వల్ల ఎలాంటి దుష్పరిణామాలు ఉండవు. అదేవిధంగా వీలైతే మరి ఈ యొక్క తైలాన్ని ఈ పద్ధతిలో మర్దన చేసుకుంటూ దీంతోపాటు మరి ఉత్తాన పాదాసనం, అదేవిధంగా ఏకపాద ఉత్తాన పాదాసనం, అదేవిధంగా నౌకాసనం, ఇలాంటి ఆసనాలు మనకి 2 కానీ లేకపోతే మీకు ఏది వీలైతే అది కానీ ఈ యొక్క ఆసనాలు పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఒక్కొక్క ఆసనాన్ని 2 లేదా 3 నిమిషాల పాటు చేయడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా సత్వరమే తక్షణమే కనిపించేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. మరి ఈ రోజుల్లో శాస్త్ర సాంకేతిక రంగాల ప్రభావం చేత మనకి ఈ గూగుల్ సెర్చ్లో మనకి ఈ నౌకాసనము, అదేవిధంగా ఉత్తాన పాదాసనము, ఏకపాద ఉత్తాన పాదాసనము ఎలా చేయాలి, ఎవరు చేయాలి, ఎంతసేపు చేయాలి, ఏ టైంలో చేయాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా మనకు తెలుస్తాయి. కాబట్టి మరి వాటి చూసేసి వాటిలో చెప్పినట్లు మనం ఫాలో అవుతూ మరి నేను చెప్పినటువంటి ఈ తైలాన్ని మనం రోజు వాడుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు, చౌక ధరకే మెండైనటువంటి ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూశారు కదా ఎటువంటి చక్కటి వైద్యాన్ని ఈ బెల్లీ ఫ్యాట్ తగ్గించేందుకు తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.